టాలీవుడ్లో ఒక స్టార్ హీరో తదుపరి ప్రాజెక్టు కోసం హీరోయిన్ ఎంపికపై భారీ బజ్ నడుస్తుంది. రంగస్థలం తర్వాత మళ్ళీ ఆ డైరెక్టర్తో కలిసి రామ్ చరణ్ చేస్తున్న ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రూపొందనుంది. ప్రీ ప్రొడక్షన్ వర్క్ జోరుగా సాగుతున్నాయి. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ పూర్తయింది. వీరిద్దరి కాంబినేషన్లో సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. రంగస్థలం సినిమాలో సమంత క్యారెక్టర్ ఎంత పాపులర్ అయిందో చెప్పనక్కర్లేదు. అదే తరహాలో సుకుమార్ సినిమాలో హీరోయిన్కి కూడా మంచి పేరు వస్తుంది. ఇప్పుడు వీరిద్దరి కాంబోలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో యంగ్ హీరోయిన్ను ఎంపిక చేసినట్లు వార్తలు వస్తున్నాయి. కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఆ యంగ్ హీరోయిన్ ఇటీవల సౌత్లో భారీ క్రేజ్ సంపాదించింది. ప్రస్తుతం Yash toxic N T R Prashanth Neel pan India ప్రాజెక్టులో బిజీగా ఉంది. ఈమెకు తెలుగు ప్రేక్షకుల్లో మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఇప్పుడు చరణ్ సినిమాలో ఆమె ఎంట్రీ గురించి టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం పెద్ది షూటింగ్లో బిజీగా ఉన్నాడు చెర్రీ. ఆ సినిమా పూర్తయిన తర్వాత ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. హీరోయిన్ ఎంపిక ఖరారు అయితే ఆమె కెరీర్ మరో స్థాయికి చేరినట్లేనని అభిమానులు అనుకుంటున్నారు. రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్లో రానున్న RC పదిహేడు సినిమాలో హీరోయిన్ గా రుక్మిణి వసంత్ ఎంపికైందని ఇండస్ట్రీ వర్గాల్లో బజ్ నడుస్తుంది. సుకుమార్ స్క్రిప్ట్ కు ఆమె క్యారెక్టర్ పర్ఫెక్ట్ గా సెట్ అవుతుందని టాక్. రుక్మిణి వసంత్ కన్నడలో బీర్బల్తో డబ్ల్యూ ఇచ్చిన సప్తసారాలు దాటి కాంతారా చాప్టర్ వన్తో గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పుడు ఈ ఆఫర్ నిజమైతే ఆమె దశ మారిపోనుంది. మరింత అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి.